ఈ దొంగ మొహం చేప దొరకటం లేదు, వల పట్టలేదనేసి కర్రతో కొట్టేస్తున్నాడు, కర్రతో కొట్టేస్తున్నాడు. Hi friends, welcome to MG vlog videos. Friends, ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మేము చేపలు పట్టడానికి అయితే చెరువులోకి అయితే వచ్చినాము. ఒకసారి చూడండి, చెరువు ఎంత పెద్ద చెరువు. ఇప్పుడు చెరువు అయితే ఎండిపోయి వచ్చేసింది అనమాట. ఎండిపోయి ఒక అంచుకైతే వచ్చేస్తున్నాయి, కట్ట దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి. ఈ చెరువులోకి అయితే దిగి మేము ఏం చేపలు పడతాము మీరే చూడండి. కిందకి వెళ్ళినాకైతే మీకు చూపిస్తాం ఏం చేపలు పడతాము మీకు అనేది మీకు అయితే చూపిస్తాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వల వదులుతా పోతున్నారు. ఏం చేపలు పడతాయో చూద్దాం.
చేపలు అయితే మాకు కదులుతున్నాయి.
చేపలు మాత్రంకి కదులుతా ఉన్నాయన్నమాట. మరి ఏం చేపలు పడతాయితే మాకైతే తెలవదు. చూద్దాం ఏ చేపలు పడేది అనేది మనం అయితే చూద్దాము. చేపలు అయితే బాగా కదులుతున్నాయి.
దించు, బండలో దించు, బండలో దించు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడైతే వాళ్ళకైతే పడ్డది.
ఇమ్ము.
ఎంత పెద్ద వాళ్ళకో చూడండి. వాళ్ళైతే బాగా చుట్టేస్తున్నది.
పుష్ అంటుంది అది.
నోరు చూడండి ఎట్ట తెరుస్తుందో, కంటుంది. అరువే మళ్ళీ వాళ్ళకైతే పడ్డది. ఈ వాళ్ళకి
ఆడైతే పైలట్ పడింది, అది కూడా వేసుకుంటున్నారు.
అంటే ఈ వాళ్ళకైతే ఎక్కువైతే తినకూడదు, మెత్తగానే తినాలి. ఎందుకంటే ఇది వాయువు అంటారు ఈ చేపల్ని. వాళ్ళకైతే చూడండి,
పెద్ద వాళ్ళ.
వేయించుకోవాలైతే.
పులుసుకు బాగుండవు అవి.
పులుసుకు బాగుండవు, వేయించుకోవాలి.
వేయించుకుంటే బాగుంటాయి తినేదానికి.
ఫ్రైలకైతే బాగుంటాయి అయితే ఇవైతే.
బుష్ అంటుంది పాము కనుక. ఇంకొక పైలట్ పడేలాగా ఇంకొక పైలట్ అయితే తీస్తున్నారు వాళ్ళు.
తీస్తున్నారు.
ఈరోజు చాలా చేపలు అయితే పడుతున్నాయి మాకు. ఒకటో రెండు అయినా కూడా పర్వాలా, పెద్ద చేపలు పడుతున్నాయి మాకు.
ఇచ్చేద్దాం, ఇచ్చేసి పోదాం.
ఏయ్, గాతలది దాన్ని అయితే తీయలేక మా మాకాడేస్తున్నాడు.
తీసిన.
చూడు. నోట్లో పెట్టినాక చీకటి ముళ్ళ కంపలాగా ఉంది. మీసాలు చూడండి ఎట్టున్నాయి ఇట్లా మీసాలు.
ఈ దొంగ మొహం చేప దొరకటం లేదు, వల్ల పట్టలేదు అనేసి కర్రతో కొడేస్తున్నాడు. కర్రతో కొడేస్తున్నాడు. భలే జాదుగా ఉంది అది.
ఇక్కడ పోతున్నాయి, ఇక్కడ పోతున్నాయి.
అంటే గట్టినే ఉన్నదన్నమాట, ఎక్కువ లోతైతే లేదు.
లోతులో పట్టలేదు ఇది.
వలలో పడనంటుంది అది, కానీ పెద్ద చేప దొరికిన కాడికైతే. ఇంకొక పైలట్ అయితే పడింది. పైలట్ అయితే తీస్తున్నాడు. దొరికిన కాడికి పెద్ద పైలట్లు అయితే దొరుకుతున్నాయి మాకు. ఇప్పుడైతే వలలో నుంచి అయితే పైలట్ని అయితే తీస్తున్నాడు. గట్టికి ఇసిరేసిన తర్వాత అయితే మీకు అయితే చూపిస్తాం. ఏమో.
నిన్ను కొడుతుంది కానీ నాకు.
పెద్ద పైలట్లు వెళ్తా ఉన్నది అది. ఒక్కొక్క ఎత్తేసుకో. చేపలు చూపించే, ఎన్ని చేపలు పడ్డాయి అట్టే చూపించే. చూడండి ఎన్ని చేపలు అయితే పడ్డాయో. ఒకటో రెండు అన్నాము, గోతం అయితే నిండిపోచ్చేసింది మాకు. పెద్ద చేపలు. ఏదో కదులుతున్నది, అందుకని వచ్చి చూస్తున్నాడు. పడింది, పడింది. అది కూడా పైలటేనా?
పైలట్లే.
అన్నీ పైలట్ చేపలు అయితే పడుతున్నాయి. చిన్న చేపలు అయితే కాదు, పెద్ద పెద్ద చేపలు అయితే పడుతున్నాయి.
పెద్ద పైలట్.
ఉండు, దగ్గరకు వస్తా. అప్ప అంటుంది, అప్పచ్చ కావాలంట దానికి. అడ్డం పెడితే తీ వాళ్ళ. చిక్కులు చిక్కునేస్తున్నాయి అన్నమాట. ఇవి వాళ్ళకి చుట్టేస్తున్నాయి, పడి పడతాలకి వాళ్ళు కూడా చుట్టేసి పెట్టుకునేస్తున్నాయి. అలా కలబెట్టే కొంది అయితే చేపలు ఆడాడ పడిపోతా ఉన్నాయి అనమాట. ఆ పడిన చేపలు మేము తీసుకుంటూ వస్తున్నాము. ఇలాగ చెరువులో మనం చేపలు పట్టాలంటే ఇలా పట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ వల వేసేస్తున్నాడు.
హైలైట్. చిన్నవైతే కాదు, పెద్ద పైలట్.
ఇంకొక చేప అయితే పడింది. యాం చేప అదే? పైలటా?
అదే గురుకు, దూను గురుకులు.
దూని గురుకు చేప అయితే పడింది. అన్నీ పెద్దవే, పెద్ద చేపలు.
మొహం కప్పేసుకున్నా.
దోను గురుకులు.
ఇసిరేసి గట్టికి అట్టి ఇసిరే.
అది పోయి చిన్నగా ఎగదలైతే.
ఆ గుంట కాడ పోదాము, ఆ గుంటలో కాడ ఉంటాయి చేపలు అంట పోతున్నారు వాళ్ళు. అంటే గుంటల్లో ఆడేడా పట్టుకుంటా పోతున్నాము. కానీ చెరువు ఇది ఎండిపోయి వచ్చేస్తున్నది. చెరువు ఎండిపోయి వచ్చేసేసరికి ఆ గుంటల్లో ఆడాడ పట్టుకుంటా పోతున్నాము. ఇదంతా చెరువే చూడండి, గంటల ముట్లు ఉన్నాయన్నమాట. ఇదంతా చెరువేను. ఇంకా పచ్చదనం ఉండే చెట్లంతా అది కట్ట, అది చెరువు కట్ట అనమాట అది.
కాదు, చేప అయితే ఫుల్.
చేపలు గట్టినే ఉన్నాయి చేపలు, కానీ గబక్కన దొరకటలా చేపలు. అందుకని పరిగెత్తి పరిగెత్తి అయితే పడుతున్నారు.
రామే చేత పడతాను ఇప్పుడు.
నువ్వు చేత్తో పడుతున్నారు, చూస్తామనండి.
అరే.
వెళ్ళిపోయింది నువ్వు వెళ్తా వలసడి పోతున్నది. పరిగిస్తున్నాడు. బా, చేపలు గట్టి మీదనే ఒకరు ఉండేలాగా ఏం పరిగెత్తి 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 పడుతున్నారు చేపలు. బాడైతే పెద్ద పల్లెట దొరికింది మా మామకైతే. చూపించు మామ చేప, పైకి ఎత్తు చెయ్య. చేప చూడండి, ఆడ చేప పడిపోయింది. తీ, అదిగో పడిపోయిందిలే, పట్టుకో పట్టుకో. అమ్మో, చిన్న పైలట్లు కాదు నాయన, ఏం చేపలు ఇవి, పైలట్ల చేపలు. చిన్నగా లేవు.
ఇది పైలట్ చేప ఇది.
చెరువులో పడుతున్నారు.
చెరువులో పడుతున్నారు.
చూపించు దగ్గరగా.
దానికంటే పెద్ద పడుంటాయి.
చూడండి, దీనికన్నా పెద్ద చేపలు దొరుకుతాయి. సగం గెండు చేపల కోసం వచ్చి అయితే మేము పైలట్లు అయితే పట్టుకుంటున్నాము. పైలట్ చేపలు. చేప పడదానికి అయితే పోతున్నాం మా అక్క. ఆడేదో కదిలింది అనేసి. చేప అయితే పడింది.
రెండు.
రెండు పడిపోయినాయి అంట. రెండు చేపలు అయితే పడిపోయినాయి. అట్ట అట్ట పట్టుకో. ఉండు, అట్ట ఉండు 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 ఉండు. రెండు చేపలు అయితే పడ్డాయి. ఒక్కైతే అక్కడ సిరాకు చేప పట్టుకునేస్తున్నారు.
పడిన కాడికైతే చేప పెద్దవే పడుతున్నాయి పైలట్లు. గెండ్లు కానీ వస్తే అయితే
చేయలు అడ్డం ఉన్నాయి.
గెండ్లు కానీ వస్తే అయితే ఇవి అయితే పట్టుకుంటున్నాం పైలట్.
అక్కేది అక్కడ రెండు చేపలు అయితే పడ్డాయి. వదిలి పోతారు, పట్టుకుంటే. ఆడ ఒకటి కావాల్సింది మళ్ళీ.
కోడి కూడా పడిపోయి.
పన్ని.
యా వల్ల కూడా పడిపోయింది.
ఆడ ఒక చేప అయితే పడిపోయింది మళ్ళీ. అట్రా మా వాడు పడిపోయింది చేప.
కృష్ణ.
వదిలేసి.
బా, ఇంకో చేప అయితే పడింది, పెద్ద పైలట్. వదిలే అన్నీ ఒకసారి. ఓ, ఎట పడుతుంది చూడండి. భలే దొంగలు కూడా అంటే చాలా మంది వచ్చి వచ్చి పోతున్నారు కదా చేపలకి. అయ్యి చేపలు పట్టి చూసి చూసి చేపలు కూడా కనుక్కునేసినాయి. ఇంకొక చేప కూడా పడేట్టుకున్నది, గో కదులుతుంది. ఓహో, చేప చాలా పడ్డాయి మాకైతే చేపలు. పడినట్టే ఉండి 5 కేజీల దాకా అయితే పట్టేసినాము. ఇప్పుడైతే ఎన్ని చేపలు పట్టామో చూడండి. పైలట్లు, వాలగా, దూని గురుకులు, దూని గురుకులు. మూడు రకాల చేపలు అయితే పడ్డాయి. పైలట్లు,
పెద్ద పైలట్లు.
పెద్ద పైలట్లు.
ఇవి అయితే చాలు మాకు.
ఇవి వచ్చి వాలలు, దూని గురుకులు అయితే పడ్డాయి మాకు. మూడు రకాల చేపలు అయితే పడ్డాయి. గడ్డి చేపకి అయితే అల్లాడినాము, గండి చేపలు అయితే మాకైతే పడలేదు. పైలట్ చేపలు అయితే పడ్డాయి ఎక్కువగా. గుడ్డ
అంతే.
అంతేనంట అది ఉండే వాటము.
చేపలు.
ఈ చేపలు అయితే చాలు మాకు, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఈ రోజైతే మేము ఈ చెరువులో అంటే ఎండిపోయి వచ్చేస్తుంది అనమాట. ఆడాడ గుంటలు ఉన్నాయి. వాటిలో వల వేసుకుంటూ, వల వేసుకుంటూ పట్టుకుంటూ పట్టుకుంటూ అయితే మేమైతే మాకు కావాల్సిన చేపలు అయితే పట్టుకున్నాము. పెద్ద పైలట్ చేపలు అయితే మాకైతే పడ్డాయి. చూస్తున్నారు కదా మీరే, ఎన్ని చేపలు అయితే పడ్డాయో. చాలా చేపలు అయితే పడ్డాయి మాకైతే. ఇలాగా మామూలుగా చెరువులో చేపలు పట్టడం అంటే ఇలాగే పడతారు. ఉన్నాయి, చాలా వలలు ఉన్నాయి. ఇసురు వలలు వేస్తారు, మాపుడు వలలు అంటారు, ఎత్తుడు వలలు అంటారు. చాలా వలలు ఉన్నాయి. మా కాడ ఉండే వలతోనే మేమైతే చేపలు అయితే పట్టాము. మేము చాలా కష్టపడ్డాం కాడ ఈ చేపలు అంటే గట్టినే కాబట్టి బురద అయిపోయింది అనమాట మాకు. ఆ బురదలో అయితే మేము చేపలు అయితే చాలా కష్టపడి అయితే చేపలు అయితే పట్టుకున్నాము. Friends, MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. Bye friends, bye.